మీ పిల్లల్ని ఏసీ గదిలో ఉంచుతున్నారా? అయితే ఈ విషయాలు తప్పక తెలుసుకోవాల్సిందే.
వేసవి కాలంలో దాదాపు అన్ని ఇళ్లలో ఏసీని ఉపయోగిస్తారు. దీనిని యూజ్ చేయడం వల్ల టెంపరేచర్ నుంచి మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. పైగా దీని వాడకం కూడా చాలా తేలిక, సౌకర్యవంతంగా కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు దీనిని సరిగ్గా ఉపయోగించకపోవడం వల్ల వారి ఆరోగ్యంపై చాలా ఎఫెక్ట్ పడుతుంది.
మీ పిల్లల్ని ఏసీ గదిలో ఉంచేటప్పుడు దాని ఫ్యాన్ మాత్రమే ఆన్ చేయండి. అలాగే దాని డైరెక్షన్ కూడా పైకి ఉండేటట్టు చూసుకోండి. అలాగే మీరు ఏసీ ఆన్ చేసేటప్పుడు 26 నుంచి 28 డిగ్రీల సెల్సియస్లో ఉంచాలి. మీ పిల్లల్ని ఏసీ గదిలో ఉంచేటప్పుడు వాళ్ళకు సరైన దుస్తులు ధరించాలి. వీలైనంత వరకు కాటన్ దుస్తులు ధరిస్తే మంచిదే. అలాగే వాళ్ళు ఏసీలో ఉండేటప్పుడు 24 నుంచి 26 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటే మంచిదే. మీ పిల్లల్ని ఏసీలో ఉంచేటప్పుడు వాళ్ళ బాడీలోని నీటి శాతం తగ్గకుండా చూసుకోండి. అలాగే ఏసీని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం మంచిదే.
మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీరు ఖచ్చితంగా ఏసీ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే చిన్నారుల్లో రోగ నిరోధక శక్తి బలహీనంగా ఉంటుంది. దీంతో ఏసీ వాడకం వల్ల ఎదురయ్యే చెడు పరిణామాలను వారు ఫేస్ చేయవలసి వస్తుంది.